ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మంచి ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆలోచన విషయాలన్నీ కూడా మీరు చక్కగా మంచి ప్రోత్సాహంతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఉద్యోగపరమైన అభివృద్ధి, అధికారుల యొక్క మెప్పు పొందుతారు. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు యోగిస్తాయి. ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు బాగుంటాయి. రాజకీయ నాయకులకు ఆహ్వానాలు అందుకుంటారు. మీటింగులు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తులు చేసే వారిలో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా కనపడుతుంది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు మొట్టమొదట కంటే తరువాత అంటే ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు అన్ని విధాలా కూడా వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిలన్నీ కూడా కనపడుతున్నాయి.
మీరు ప్రతి పని కూడా చాలా నిదానంగా శ్రద్ధగా చేయండి. తద్వారా విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది. చిన్న చిన్న ఆటంకాలు మనం ఎట్టి పరిస్థితుల్లో లెక్క చేయకూడదు. అంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అంటే ఏ ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటారో ప్రణాళిక విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడతాయి. మొత్తం మీద ఆగస్టు నెల యొక్క వృషభ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా కనబడుతోంది. సంఖ్యల్లో ఎక్కువగా మీరు 6 అనే నెంబర్ ఎక్కువగా వాడండి. రంగుల్లో గ్రీన్ వాడచ్చు, తెలుపు వాడచ్చు. అలాగనే ఆరాధన చేసేటప్పుడు ఎక్కువగా మీరు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయండి. విష్ణు సహస్రం వినండి. బుధవారం నాడు పెసలు దానం చేస్తూ ఉండండి. మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా స్తోత్రాలు చదివేటప్పుడు విష్ణు యొక్క గోవిందనామాలు చదవండి, విష్ణు సహస్రం చదవండి. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కనబడతాయి. ఈ ఆగస్టు నెల మీకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. దిగ్విజయంగా ముందుకు వెళ్ళండి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారం భవిజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి.
ఈ వృషభ రాశి వారికి మంచి ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆలోచన విషయాలన్నీ కూడా మీరు చక్కగా మంచి ప్రోత్సాహంతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఉద్యోగపరమైన అభివృద్ధి, అధికారుల యొక్క మెప్పు పొందుతారు. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు యోగిస్తాయి. ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు బాగుంటాయి. రాజకీయ నాయకులకు ఆహ్వానాలు అందుకుంటారు. మీటింగులు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తులు చేసే వారిలో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చేతి వృత్తి పనివారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా కనపడుతోంది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు మొట్టమొదట కంటే తరువాత అంటే ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు అన్ని విధాలా కూడా వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిలన్నీ కూడా కనపడుతున్నాయి. మీరు ప్రతి పని కూడా చాలా నిదానంగా శ్రద్ధగా చేయండి. తద్వారా విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది. చిన్న చిన్న ఆటంకాలు మనం ఎట్టి పరిస్థితుల్లో లెక్క చేయకూడదు. అంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అంటే ఏ ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటారో ప్రణాళిక విజయవంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడతాయి. మొత్తం మీద ఆగస్టు నెల యొక్క వృషభ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా కనబడుతోంది. సంఖ్యల్లో ఎక్కువగా మీరు 6 అనే నెంబర్ ఎక్కువగా వాడండి. రంగుల్లో గ్రీన్ వాడచ్చు, తెలుపు వాడచ్చు. అలాగనే ఆరాధన చేసేటప్పుడు ఎక్కువగా మీరు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయండి. విష్ణు సహస్రం వినండి. బుధవారం నాడు పెసలు దానం చేస్తూ ఉండండి. మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా స్తోత్రాలు చదివేటప్పుడు విష్ణు యొక్క గోవింద నామాలు చదవండి. విష్ణు సహస్రం చదవండి. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కనబడతాయి. ఈ ఆగస్టు నెల మీకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. దిగ్విజయంగా ముందుకు వెళ్ళండి.